బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు బురద బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు చెమటా చుక్కల సత్తువతో పురుడు పోసుకున్నది కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది వందనాలు రైతన్నా నీకు వందని రెక్కాడకుంటే బుక్కెడుబు లేదన్నా వందనాలు నాను రైతన్నా నీకు వందానాలన్నాని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా మట్టి సోపతి గాడా జోడెడ్ల జతగాడా మండు టెండల నీడా అర్తి అప్పుల జాడా పూనాసవను కూడా యా సంగి చలి కాడా పసిరి మొక్కలు వాడా నింగికెదురు చూడ నీ జీవితా